కారణం తెలుసుకొని పశ్చాత్తాపపడు. నీ జీవితంలో అవిధేయత ఉంది, అవిశ్వాసం ఉంది, ప్రార్థనా జీవితానికి నేను దూరం అయిపోయాను, వాక్య ధ్యానానికి నేను దూరం అయిపోయానని నీకు అర్థమవుతుంది కదా. పశ్చాత్తాపపడి, కారణం తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఒక రెండు వాక్యాలు మనం చూద్దామండి. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనం, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నువ్వు విరిగిన హృదయంతో ప్రభా నన్ను క్షమించయ్యా, నేను తప్పు చేశాను నువ్వు పశ్చాత్తాపపడితే దేవుడు నీకు ఆసన్నుడిగా ఉంటాడు. ఇంకొక చివరిగా ఒక వాక్యాన్ని చదువుదామండి. కీర్తనలు యాభై ఒకటి పదిహేడు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యం చేయవు. నిజంగా నువ్వు పశ్చాత్తాప పడితే ప్రభా నా ఆశీర్వాదానికి అడ్డు నేనేనయ్యా, నా యొక్క అవిధేయత, నా యొక్క అవిశ్వాసము అని నువ్వు ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు బహు గొప్పగా నిన్ను నిలబెడతాడు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మాట్లాడిన దేవా, మా యొక్క ఆశీర్వాదానికి మేమే అడ్డుగా ఉన్నామయ్యా. సర్వశక్తిమంతుడా, మమ్మల్ని క్షమించండి. మా హృదయం అనేక సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క లోకంలో ఒక క్రైస్తవులుగా, నీ పని చేసేవారుగా, ఒక ప్రార్థించేవారుగా మేము ఉన్నాము, కానీ మా హృదయాలు నీకు చాలా దూరంగా ఉన్నాయి. నీ రోజు మాతో మాట్లాడవయ్యా. మా హృదయం నీకు అతి ప్రాముఖ్యమైనదని విషయాన్ని మాకు జ్ఞాపకం చేసావయ్యా. పశ్చాత్తాపడి విరిగి నలిగిన హృదయము కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నువ్వే తోడేయండి, నడిపించండి, నీ కృపతో నింపండి. సర్వశక్తిమంతుడా, ఎవరైతే ఈ కార్యక్రమం చూసి కన్నీరు కారుస్తున్నారో సర్వాధికారి నీ గొప్ప కృపను అనుగ్రహించి నిలబెట్టి నీ నామాన్ని మహిమపరచుకొనండి. తోడే ఉండి నడిపించండి. నాతో మాతో మాట్లాడి నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా వందనాలు. నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా నీకు వందనాలు. నువ్వే కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, మన యొక్క ఆశీర్వాదానికి అడ్డు ఎవరో కాదు, నీ యొక్క విధేయత, నా యొక్క విధేయత. సరి చేసుకుందాం. దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపపడదాం. విరిగిన నలిగిన మనసు కలవారికి యెహోవా ఆసన్నుడు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు యొక్క చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని మనందరము పొందుకుందుము గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.